पक्षे नवम्यां मृगशिरा नक्षत्रे भानुवासरे युक्तानां अमूल्यनामधेयस्य विहान नामधेयस्य सह कुटुम्बानां मम लक्ष्मी महागणपति देवता नमः। दिव्यां परिमल पत्र पुष्पाणि पूजां च करिष्ये। मम चित्रदीक्षित नामधेयस्य लक्ष्मी नामधेयस्य ड्यूटी संदर्भे नमः। ओम श्रीनिवासाय नमः। ओम लक्ष्मीपतये नमः। ओम अनामयाय नमः। ओम अमृतात्मने नमः। ओम जगद्बन्धाय नमः। ओम गोविन्दाय नमः। ओम शाश्वताय नमः। ओम प्रभवे नमः। ओम शेषाय नमः। ओम देवाय नमः। ओम केशव ओम
Smile, sir. Smile.
ऊर्ध्वं धियातु भेषजं तन्नो अस्तु देवतां तन्नः। ओम शांति शांति शांतिः। ओम श्री विघ्नेश्वर महालक्ष्मी समेत सर्वदा समेत नमः। अर्घ्यदीपं दर्शयामि। शंकर संदेवता सिद्धिरस्तु।
అందరికీ నమస్కారం. I would start by thanking Honorable CM, Honorable DGP sir for giving me this opportunity. Chittoor posting చేయడం ఒక నాకు ప్రెస్టీజియస్ పోస్టింగ్. దాంట్లో ఆల్రెడీ నేను కొంచెం స్టడీ చేసుకొని వచ్చాను. ఇక్కడ ఉన్న ఇష్యూస్ని కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. Specially women safety, drugs issues, తర్వాత రౌడీస్ని కంట్రోల్ చేయడం అండ్ ఓవరాల్ ఒకటి ప్రశాంతంగా వాతావరణం ఈ పబ్లిక్కి ఇవ్వడం, అది నా ప్రయారిటీస్ ఉంటాయి. దాంట్లో మీ మీడియా సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం ఉంటుంది. టైం టు టైం మీతో కమ్యూనికేట్ చేయడం, తర్వాత మీ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం, అది అంతా మేము కంటిన్యూస్గా టచ్లో ఉంటాము. Thank you for attending this one. Thank you. ఇది ఒక డీటెయిల్డ్ ప్లానింగ్ ఉంటుంది అండి. ఈరోజు కొంచెం ఓరియంటేషన్ చేసుకొని ఇంకా మీతో టచ్లో ఉంటాము. సో పాత ఆఫెండర్స్ ఎవరు ఎవరు ఉన్నారు, ఇంకా ఈ కొంచెం పర్సన్ వైజ్ కూడా, టైం వైజ్ కూడా అండ్ ఏరియా వైజ్ కూడా ప్లాన్ చేసుకొని దాంట్లో గట్టిగా చర్యలు తీసుకుంటాం. సో అది మా ఉద్యోగం. ఎన్నికలు ఉండవచ్చు, వరదలు ఉండవచ్చు, వేరే డిజాస్టర్ ఉండవచ్చు, బందోబస్తు ఉండవచ్చు. దాంట్లో ఒక హ్యాండిల్ చేసుకుని ముందుకు వెళ్తాము. దాంట్లో ఇబ్బంది ఏమి ఉండదు. ఆ గుంటూరులో నేను అది ఎలక్షన్స్ హ్యాండిల్ చేశాను. సో ఇక్కడ కూడా హ్యాండిల్ చేస్తాం problem. I very confident about.